హాయ్ అండి, welcome back to our channel. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా బాబుకి అయితే నేను ఉగ్గు తినిపిస్తున్నా. తనకి సిక్స్ మంత్స్ కంప్లీట్ అయ్యాయి. సో నేను ఉగ్గు ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. రైస్ అండ్ కందిపప్పు కొంచెం జీలకర్రతో చేస్తున్నా. ఎలా చేస్తున్నా అనేది మీకు క్వాంటిటీ చూపిస్తా. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నా, అది నార్మల్ రైస్. బియ్యాన్ని మంచిగా చెక్ చేసుకొని ఒక బౌల్లో పోసుకోండి. అదే గ్లాస్లో హాఫ్ కంటే కొంచెం ఎక్కువ కందిపప్పు తీసుకున్నాను. అది కూడా మంచిగా చూసుకొని ఏం లేకుండా ఉండేటట్టు చూసుకొని రెండు ఒక బౌల్లో పోసుకోండి. మనం ఫస్ట్ టైం ఉగ్గు పెడుతున్నాం కాబట్టి ఇవి రెండు పెడితే సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి డైజెషన్ అవుతుందా లేదా అనేది మనం ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అబ్జర్వ్ చేసుకోవాలి. వాళ్ళకి డైజెషన్ అవుతుంది అని అన్నప్పుడు మనం ఇంకా మిగతా పప్పులు యాడ్ చేసుకొని ఉగ్గు చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ బౌల్లో వేసిన పప్పు బియ్యంలో వాటర్ యాడ్ చేసి మంచిగా పిసుకుతూ కలపండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకొని ఒక జల్లెడలో వేసుకోండి. జల్లెడలో వేయడం వల్ల అందులో ఉన్న వాటర్ మొత్తం పోతాయి అన్నమాట. వాటర్ మొత్తం వడిసిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని పల్చగా ఎండ ఉన్న ప్లేస్లో అయినా లేదంటే ఫ్యాన్ కిందనైనా ఒక వన్ డే మొత్తం ఆరాలి. మనం నోట్లో వేసుకుంటే కట్మని సౌండ్ రావాలి, పప్పు అలా ఎండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత పప్పు అండ్ బియ్యాన్ని వేసి దోరగా వేయించాలి. కొంచెం వేగిన తర్వాత అందులో ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ఏంటంటే బేబీస్కి మంచిగా డైజెషన్ అవ్వడం కోసము. జీలకర్ర వేసినాక ఇంకో టెన్ మినిట్స్ ఉంచి మంచిగా దోరగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారాక మిక్సీ గిన్నెలో మనం వేయించుకున్న పప్పు, బియ్యం, జీలకర్ర వేసి మంచిగా ఫైన్ పౌడర్ వచ్చేలా మిక్సీ పట్టాలి. మనకి ఫైన్ పౌడర్ ఉండాలి. ఇలా మెత్తగా చేసిన పౌడర్ని ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఒక టూ మంత్స్ వరకు అయినా పాడవకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనకు పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉగ్గు చేసి పెట్టొచ్చు. ఇందులో తడి చేయి అలా పెట్టితే పురుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి. సో మనము తడి లేకుండా చూసుకోవాలి. ఇది పిల్లలకు పెట్టడం వల్ల పిల్లలకి బలము అండ్ ఫుడ్ అనేది అలవాటు అవుతుంది. ఇప్పుడు ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడే ఫుడ్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి సిక్స్ మంత్స్ కంప్లీట్ అయింది కాబట్టి వాళ్ళకి ఒక స్పూన్ ఎనఫ్ అనమాట. నేను ఒక స్పూన్ పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని అందులో దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకున్నాను. అది మునిగేంత వరకు వాటర్ పోసుకొని అది లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. అది వాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అవి బబుల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. బబుల్ స్టార్ట్ అయ్యాక మనము నానబెట్టుకున్న పౌడర్ని ఇందులో వేసి కలుపుతూ ఉండాలి. మనం కలపడం ఆపేస్తే అది ముద్దలు కడుతూ ఉంటుంది. సో మనము నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. అది మనం కలుపుతూ ఉన్న కొద్దీ అది క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం ఒక స్పూన్ నెయ్యి, అంటే మనం ఎంత క్వాంటిటీ వేసినామో దానికి తగ్గట్టుగా half spoon or full spoon నెయ్యి యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్నాక ఆ నెయ్యి అనేది ఆ ఉగ్గులో మిక్స్ అయిపోయేలా కలపాలి. ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే ఉగ్గు రెడీ అయిపోతుంది. వేడిగా ఉన్న ఉగ్గుని సిల్వర్ బౌల్లో వేసి చల్లార్చుకోవాలి. సిల్వర్ బౌల్లో ఉగ్గు తినిపించడం వల్ల పిల్లలకి డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ వాళ్ళ బాడీని కూల్గా ఉండేలా చేస్తుంది. ఫుడ్లో బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా చూస్తుంది. బేబీ ఫుడ్ కూడా కలర్ చేంజ్ అవ్వకుండా చేస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం సిల్వర్ బౌల్లో తినిపించడం బెటర్. సిద్ధుకి అయితే నేను ఉగ్గు తినిపిస్తున్నా చూడండి, తను హ్యాపీగా తింటున్నాడు. సో తనకు ఫస్ట్ టైం అనమాట ఉగ్గు పెట్టడము. ఎలా తింటాడో ఏమో అనుకున్నాను, బట్ పర్వాలేదు, తను హ్యాపీగానే తిన్నాడు. అండ్ ఉగ్గు తినిపించాక వాటర్ ఇవ్వడం మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, వాటర్ కంపల్సరీగా ఇవ్వాలి. మా సైడ్ అయితే బేబీస్ని కాళ్ళపై పడుకోబెట్టి ఉగ్గు తినిపిస్తారు, బట్ ఇప్పుడు అలా తినిపించొద్దు అంటున్నారు. మీ సైడ్ ఎలా తినిపిస్తారో కామెంట్ చేయండి. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.